జిల్లా కాంగ్రెస్ వాణిజ్య శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా, అంటే బడ్జెట్లో తెలంగాణకు ఏమాత్రం కేటాయింపులు కేటాయించలేదు కాబట్టి వారికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి మిత్రులందరూ కూడా, మహిళా మండలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కేంద్ర ప్రభుత్వం ఇది రాజకీయ బడ్జెట్గా ఉన్నది మేమందరం కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే బీహార్లో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడికి బడ్జెట్ ప్రవేశపెట్టినారు, ఢిల్లీలో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడ బడ్జెట్ ఎక్కువ కేటాయించినారు. ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో తమ ఫ్రెండ్లీగా ఉంటున్నటువంటి ప్రభుత్వం కాబట్టి వారికి ఎక్కువ కేటాయింపులు కేటాయించినారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి కేటాయింపులు కూడా కేటాయించలేదు. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీ యుద్ధం ప్రకటిస్తూ ఉంది. మా న్యాయమైన కోరిక, మా హక్కు, తెలంగాణకు రావాల్సిన నిధులను ఖచ్చితంగా మేము సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నేను ఒక మాట అడుగుతా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపేణా ప్రతి సంవత్సరం కొన్ని లక్షల కోట్ల రూపాయలు పన్ను మీకు పుడుతుంది. మరి అదే విధంగా తెలంగాణ అభివృద్ధిలో మళ్ళీ కేంద్రాల నుంచి రాష్ట్రానికి కూడా సాయం ఇవ్వాలి కదా. మన రాష్ట్ర ప్రభుత్వం ఇందాక అమ్జద్ అలీ గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం ట్రిపుల్ ఆర్కి అయితేంది, రింగ్ రైలుకి అయితేంది, మూసి పునరుజ్జీవ పథకానికి అయితేంది, మెట్రో రైలుకి అయితేంది, రైళ్ల సాధనకైతేంది, డబులింగ్ సౌకర్యాలకు అయితేంది, ప్రతిదానికి డబ్బులు కావాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినారు. ముఖ్యమంత్రి గారు స్వయాన వెళ్ళి అందరి మంత్రులతో మాట్లాడినారు. ఈ రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలను, 8 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించినారే, మీకు ఆ బాధ్యత లేదా అని చెప్పి కేంద్ర మంత్రులు అడుగుతా ఉన్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎక్కడ పండుకున్నారు మీరు? తెలంగాణకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదా? ఎందుకు వివక్ష చూపిస్తున్నారని చెప్పి మీ ప్రధానమంత్రిని నిలదీయాల్సిన అవసరం లేదా? ఇది తెలంగాణ ప్రజల తరఫున మీరు అడగాల్సిన బాధ్యత మీకుండే. మీరు బాధ్యత మర్చినారు. తెలంగాణకు ఏమాత్రం నిధులు కేటాయించకపోతే పెదవి విప్పొద్దా? అంత బానిసలుగా, అంత ఊడంగా మీరు మంత్రి పదవులు నిర్వహించాలా? ఇది అవసరం లేదు. మాకు తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సాధించుకోవాలి, ఈ యొక్క బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి తెలుసు. అప్పటిదాకా మేము చెప్తా ఉన్నాం, మేము న్యాయపరంగా మాకు రావాల్సిన బడ్జెట్ రావాల్సిందే, అప్పటిదాకా ఈ యుద్ధం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాను.